ఇవన్నీ కుదరవండి, ఇవన్నీ కుదరవు.
అదే ఇప్పుడు పది నెలలు వ్యాపారం చేస్తున్నాం మేము, రెండు నెలలు ఎక్కడ తెచ్చి అమ్ముకోవాలా వ్యాపారం అది.
మీరు దాన్ని కోఆపరేట్ చేయండి. లేదు ఇదా సుబ్బారావు,
ఇప్పుడు రెండు నెలలు కూడా మా ఇళ్ళకాడ అమ్ముకోకూడదంటే
సర్లే,
ఇప్పుడు నువ్వు రెండు నెలలు ఏం చేస్తావు?
సర్లే అంటే రేపు ఇబ్బంది కదా మనకి. సర్లే అంటే పెట్టగా ఇప్పుడు సర్లే అంటే మనం రేపు నెల్లూరు పోతాం, రెండు బాగా తెచ్చుకుంటాం, నేను ఇంటికాడ అమ్ముకోవాలా
బిల్ తెచ్చుకోవచ్చు కదండి, నెల్లూరులో కొనుక్కుంటే బిల్ తెచ్చుకోండి, ఇబ్బంది లేదు.
బిల్లు తెచ్చి చూపేయ్యా, నేను పలానా కంపెనీ దగ్గర కొనుక్కొని
ఆడ కంపెనీ
బిల్లు
వచ్చాను.
బిల్
కాడ బిల్లు
తెచ్చుకోమంటారా?
తెచ్చుకోండి,
ఓకే, అలా బాగుంది, అది
బిల్లు తెచ్చి చూపి,
అది
అది బాగా బాగుంది.
బిల్లు
అంతే, అదే కదా మన ఏడీ
బిల్లు
తెచ్చుకొని చూపి.
గారు కూడా చెప్పేది, బిల్ తెచ్చుకోండి.
తెచ్చుకోమంటారు అంతేగా. మీ మన ఇల్లు డాములు కాబట్టి డాముకి పక్కన ఇల్లు ఉండే మనం తెచ్చి అమ్ముకో, శనివారం శనివారం అమ్ముకోవాలా.
ఇప్పుడు మీరు ఏం తెచ్చుకున్నా కూడా మేము డ్యామే అనుకుంటాం
ఇది ఏమండి
అదే నేను ఒక్కడే కాదండి, అందరూ ఇక్కడ చేసే వాళ్ళు అందరూ రెండు బాక్సులు శనివారం తెచ్చుకోవాలా,
కానీ బయట తెలియదు కదా మాకు. ఎవరైనా అందరి సంగతి చెప్తున్నా, అందరి సంగతి
ఏమండి సుబ్బారావు గారు,
శనివారం తెచ్చి అమ్ముకోవాలా.
చెప్తున్నానండి, అందరి సంగతి చెప్తున్నా.
సుబ్బారావు గారు, ఇప్పుడు అమ్మ పుట్టిల్లు మేనమాత కానీ ఇప్పుడు ఏం జరిగేది మాకు తెలియదండి.
అదేనండి మీ డ్యూటీ మీరు చేయండి, మేము కాదంటలేదు కదా.
ఇంతకు ముందు జరిగింది వేరు.
ఇప్పుడు మిమ్మల్ని మేము డాము కాడ మేము పోతాట్లేదు, రెండు నెలలు పోరు ఎవరు, అందరూ ఎలాగొచ్చేస్తారు.
ఇక సుబ్బారావు, సుబ్బారావు నేను చెప్పేది వినవాయా?
మీ మాట ఎప్పుడు ఎదిరించి మేము పోలేదు, ఎప్పుడు పోలేదు. ఏ రోజు మిమ్మల్ని ఎదిరించి మేము డాగులో పోలేదు. అన్ని కాళ్ళు ఉంటే పోతాం, అన్ని కాళ్ళు అయితే పోవట్లేదు, మేము ఆపేస్తున్నాం. ఏటకోళ్ళు ఇంటికి వచ్చారు, అందరు కూడా వచ్చేస్తారు. ఒకటి తరగలు అందరూ ఇంటికి వస్తారు. మీ కాడ మేము ఆపదని చెప్పే అవకాశం లేదు కదా.
సరే, మీరు శనివారం నెల్లూరు నుంచి తెచ్చుకుంటారు, బిల్ తెచ్చుకోండి, ఇబ్బంది లేదు.
అది మీరు నెల్లూరులో తెచ్చుకునే దానికి మీరు సరే ఆ మాట అన్నా బాగుంది.
నెల్లూరు నుంచి బిల్ తెచ్చుకోండి, అట్లా చూద్దాం అంతే. ఏం సార్?
సరే సరే, అదే మీరు అమ్మకూడదు కంపెనీ కాడ అన్నమాట మేము కూడా అడగాలి కదా.
ఇటు నుంచి కానీ బండి వస్తే మాత్రం, ఇటు నుంచి ఇటు నుంచి బండి వస్తే సుబ్బారావు, సుబ్బారావు
ఇప్పుడు రెండు నెలలు అండి, ఇప్పుడు పది నెలలు చేసాం మేము, రెండు నెలలు డెవలప్ వద్ద ఆపేసి మేము.
అట్లా కాదండి, ఇప్పుడు మేము
మరి మా ఇళ్ళకాడ అమ్ముకున్న చేపలు కూడా మేము అంటే దానికి
ఓ ఆయన
మీరు నేను
మనం చెప్పాలి.
చెప్పనేరా చేయబోయినా
చెప్పేది మీరు చెప్పింది వినండి, మీరే మాట్లాడుతున్నారు, మేము చెప్పి వినండి మీరు.
అంటే ఇతరులను మాట్లాడేవా నువ్వు? అంటే నువ్వే అధికారి లాగా ఉన్నావు, నాకు అర్థం
ఇప్పుడు
మేము అందరూ ఒక్కడిగా అందరూ తెచ్చి అమ్ముకుంటాం.
కావట్లా.
మీరైనా కాదు ఎవరైనా, ఇప్పుడు సముద్రంలో బ్యాన్ పీడిస్తామండి, వాళ్ళ ఇంట్లో చేపలు వచ్చాయంటే ఎక్కడి నుంచి వచ్చి సముద్రం నుంచి అనుకుంటాం మేము.
లేదు, సముద్రం వస్తాయి,
ఇది కూడా అంతే, మీరు డ్యామ్ పక్కన ఉన్నప్పుడు ఎక్కడి నుంచి తెచ్చుకుంటే మేము నమ్మము.
తెలిసిపోయి సరిగా తెలిసిపోతుంది, చేప తెలిసిపోతుంది. మన డాబు
ఇవన్నీ
చేప పక్కన పెట్టండి,
తెలిసిపోతుంది.
వద్దయా, ఇవన్నీ ఎందుకు ఓవరక సోదిగా మాటలు మాట్లాడతావా? చెప్పిన మాట వినవా నువ్వు?
చెప్తే ఇప్పుడు యారు చెప్తారు, రేపు ఏం చేస్తారు? మా ఇళ్ళగా చేపలు ఉంటాయి, అప్పుడు మేమేం చేయాలి?
దేనికుంటాయి, దేనికుంటాయి,
అదే కదా చెప్తాను.
బయట నుంచి అమ్ముకుంటాం మేము.
దేనికి బయట నుంచి ఎందుకు తెచ్చావు?
సుబ్బారావునా
అక్కడే అమ్ముకోవాయా నువ్వు, అక్కడే అమ్ముకో.
శనివారం పాటు తెచ్చుకుంటాం, శనివారం పాటు తెచ్చుకుంటాం.
ఏడ తీసుకొచ్చి అమ్మాల్సిన అవసరం ఏంది?
ఎక్కడ అమ్ముకుంటాం? ఇల్లు ఇక్కడ పెట్టి అక్కడే అమ్ముకుంటారండి. ఇల్లు ఇంటికాడ పెట్టుకో, డైలీ అమ్ముకుని ఇంటికాడ ఇప్పుడు పది నెలలు చేసాం మేము.
ఇప్పుడు అమ్మటం ఈ రెండు నెలలు అమ్మటానికి లేదు అన్నాను.
రెండు నెలలు బయట నుంచి తెచ్చుకుంటాం కదండి.
నువ్వు బయట ఏం తీసుకో, బయట అమ్ముకో, నువ్వు ఇంటికాడ అమ్మో మాకు.
సుబ్బారావునా కోదనం పట్టింది నీకు.
ఒరే ఒరే, అప్పుడు మనం ఇల్లేకల ముందు చెప్పకపోతే ఏం చెప్ప, ఎవరు చెప్పాలా, ఏం చెప్పమంటున్నావు?
గమ్ముగా చాలుగానే గమ్ముగుండ్రాదా. ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ చెప్తాను కదా, బిల్లు తెచ్చుకొని కట్టుకో పట్టుకో అని.
ఇప్పుడు మేమందరూ శనివారం కూడా అమ్ముకునే వాళ్ళమే.
బిల్లు తెచ్చి పట్టుకో, అది ఇంక
ఆ బిల్లు తెచ్చుకుంటాం.
తెచ్చుకోండి, అయితే ఇంకెందుకు వాదించడం మరి?
అయిపోయా, ఇంకెందుకు నువ్వు మాట్లాడు.
ఆహా,
అయిపోయింది కదా డిస్కషన్
కాదు,
అంటుంటే ఏ పట్టకూడదు,
అయిపోయిందా?
నేను చెప్పాను కదా బిల్ తెచ్చుకోండి, కాదనట్లేదు కదా మిమ్మల్ని.
మీ ఇళ్ళ చేపలు ఉండకూడదంటే ఈ అధికారుల మాటకి మేము ఎదిరిము, దానిలో పోం మేము.
బిల్లు ఉంటే పెట్టుకోవచ్చు అని కదా.
అది సరే.
సరే, మంచిది డ్యామ్ లేకపోతే అంతకన్నా.
మీ
చేపలు తెచ్చుకున్నాను, యాడ చేసో నాకు అమ్ముకుంటున్నానంటే మాత్రం కుదరదు. ఏ ఒక్క కేజీ మీ దగ్గర ఉన్నా కూడా ఈ రెండు నెలలు మీ మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది.
సార్ మా కంపెనీ కాడ ఉన్నా కానీ
మీ కంపెనీ కాడ ఉన్నా సరే అది ముందుగానే మీరు బయట నుంచి తెచ్చి అక్కడే ప్యాక్ చేసుకుని పంపించుకోండి. మీరు చేస్తున్నారు, పక్ నేను చెప్పేదేనండి, ఇంటికి తెచ్చుకుని ప్యాకింగ్ చేసుకుంటే కుదరదు.
సార్ ఇంటికి సార్ ఇంటికి తెచ్చి ప్యాకింగ్ చేసుకోండి.
మీరు చేస్తున్నారు, చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు మేమేమనుకుంటున్నాము, నువ్వు చేసుకుని నువ్వును నువ్వు ఒక్కడవే చేసేది, ఇంకెవరు చేయరు.
సార్ అందరూ బయట తెచ్చుకుంటారు కదా
ఇక్కడ ఎవరు తెస్తున్నారు చెప్పు? బయట నుంచి ఎవరు తెచ్చేవాళ్ళు ఉన్నారు?
సార్, అందరికీ వస్తాయి ఒకళ్ళు అందరూ.
ఎవ్వరికి లేదండి. నీ ఒక్కడవే చేసేది నువ్వు. ఆ మాట సూరిబాబు చేస్తుంటాడు, ఇంక ఇతను ఒకడు చేస్తుంటాడు.
నేను
నేను ఆ చెరువు తెచ్చాను సార్, ఈ చెరువు తెచ్చాను సార్ అంటాడు ఈయన.
సార్ అందరూ చెరువులు పోతారు.
ఈయన కూడా నేను అక్కడి నుంచి తెచ్చాను సార్, ఇక్కడి నుంచి తెచ్చాను అంటాడు ఈయన హరి గారు.
మేము కూడా తెచ్చుకుంటా ఉంటాం
ఇప్పుడు మేము అడగంది మేము చేయగలుగుతాం, చెరువులు తెచ్చుకుంటారు, అందరూ తెచ్చుకుంటారు.
అదిగో ఏమండి,
సార్, నేను కూడా తెచ్చుకుంటా ఉంటాను సార్. నెల్లూరు నుంచి తెచ్చి అమ్మేస్తున్నాను.
ఒకళ్ళు కాదు అందరూ తెచ్చుకుంటారు, ఒకళ్ళ మీద చెప్పడం
నువ్వు నువ్వు నెల్లూరు నుంచి తెచ్చుకో, చిత్తూరు ఎక్కడైనా సరే, ఈ రెండే నెలలు మాత్రం మీ కొట్లో కానీ చేపలు దొరికితే మాత్రం మేము డ్యామ్ చేపలు అని చెప్పేసి మేము భావించేసి మీ మీద కేసులు పెట్టడం జరుగుతుంది.
అదైతే
అదంతే. అది ఎట్టయింది?
మేము చేసిన వ్యాపారం ఇక్కడ చేసిందే మేము చెరువులతో తెచ్చుకుంటాము.
బయట చేసుకో అయ్యా, బయట వెళ్ళి చేసుకో, బయట తెచ్చుకుని అక్కడి నుంచే చేసుకో.
ఇల్లు బాగులు పెట్టుకుని ఎక్కడ పోతామండి,
నువ్వు ఇంటికాడ తెచ్చుకుంటే అంటే నేను కుదరదు. ఏమో నువ్వు ఇక్కడ డ్యామ్లోంచి పట్టిస్తున్నావా, మాకెలా తెలుస్తుంది?
డాములు ఎందుకు పోతాం మేము?
అరే ఏ యాడ నుంచి వస్తాయి నీ చేపలు? బిల్లు తీసుకురా, బిల్లు తీసుకురా.
అదే డాములో పట్టుకోండి మీరు, అదే డాములో పట్టుకోండి తప్ప
డ్యామ్లో పట్టుకునేది నువ్వు. నువ్వు ఎక్కడ తీసుకొచ్చినా పట్టుకుంటాం, నువ్వు ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చినా పట్టుకుంటాం.
అదేంటండి. ఇప్పుడు నాలుగు బాక్సులు అమ్ముకోవాలా, నెల్లూరు తెచ్చుకుంటాం పోయి మేము.
నెల్లూరు ఇక్కడ అమ్మటం లేదు, మీరు అక్కడ అమ్మటం, ఇక్కడ అమ్మటం లేదండి.
అదేంటండి ఇక్కడ ఎందుకు
నెల్లూరు నుంచి తెచ్చుకుంటే నువ్వు బిల్లు తీసుకొచ్చి చూపేయ్యా,
అదేంటండి అందరూ అడగండి, ఒకళ్ళు భయపడతారే?
బిల్లు బిల్లు చెప్పి ఎక్కడి నుంచి తెచ్చావు?
ఒకరు ఇప్పుడు అందరూ తెచ్చుకో అమ్ముకునే వాళ్ళు.
దో ఏమండి నువ్వు
నేను మీ సార్ మీ మాట మేము కాదంటలేదు, మేము వ్యాపారం చేసి చేపల వ్యాపారం చేసింది మేము బయట నుంచి అమ్ముకుంటాం మేము.
అటు ఇటు తీసుకోవాలి.
అది మీరు చూసుకోండి, డాములు అయితే పట్టుకోండి.
బయట నుంచి తెచ్చి బయట నుంచి తెచ్చి అమ్మటానంటే కుదరదు, కుదరదు.
ఇప్పుడు ఒకళ్ళు దొంగతనం చేయటం లేదండి, రెండు నెలలు కూడా ఎవరో పోరు, పోయినప్పుడు మీరు కాపలా కాసుకోండి, మీరు చూసుకోండి వచ్చి మీరు ఇప్పుడు మీ డ్యూటీ మీరు చేసుకోండి.
ఇప్పుడు ఎవరు ఎవరు తెచ్చేది? ఎవరు? నువ్వను ఈయన ఈయన తెచ్చేది. ఇంకెవరన్నా తెస్తున్నారా బయట నుంచి?
అందరు తెచ్చుకుంటారు, అందరం అమ్ముకుంటే ఆదివారం శనివారం పూట శనివారం పూట ప్రతి రెండు బాక్సులు తెప్పుకుంటారు.
బయట నుంచి యాడ నుంచి వస్తాయి? ఆహా, యాడ నుంచి వస్తాయి బయట? డ్యాముల దగ్గర నుంచే కదా.
నెల్లూరు తెచ్చుకుంటాం, నెల్లూరు తెచ్చుకుంటాం, నెల్లూరు తెచ్చుకుంటాం.
నెల్లూరు నుంచి యాడ నుంచి వస్తాయి?
అదే అక్కడ మరి ఐస్పేట కాడ అమ్ముతారు కదా అక్కడ లైవ్, ఐదు తెచ్చుకుంటారు రెండు బాక్సులు. ఇప్పుడు మీ ముందు ఆడకపోతే రేపు బాగోదు మాకు ఎలా.
లైవ్ తెచ్చుకో నువ్వు. ఏమండి, నువ్వు లైవ్ తెచ్చుకో. అది అది చెరువు చేప, డ్యాముల చేప
అదే నా డామ్ చేప అయితే పట్టుకోండి, ఇబ్బంది లేదు సార్.
నువ్వైతే ఏమండి, నేను మేము ఒకటే చెప్పేది, మేము ఒకటే చెప్పేది, మీరు మాత్రం మీ కొట్టుల దగ్గర తీసుకొచ్చి అమ్మితే మాత్రం ఊరుకునేది లేదు.
డామ్ చేప అయితే పట్టుకోండి, ఇబ్బంది లేదు దాంట్లో.
అది విషయం.
కొట్టితే డైలీ అమ్ముకుంటుంది ఇప్పుడు వస్తుంది కాదు కదా.